ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన కుప్పం ఇంజనీరింగ్ కాలేజీలో మెగా జాబ్ మేళా. కుప్పం ఎడ్యుకేషనల్ సొసైటీ మరియు BCN చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కుప్పం ఇంజనీరింగ్ కాలేజీ మరియు కుప్పం డిగ్రీ కాలేజీలో ఇరవై ఏడు ఏప్రిల్ శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లుగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ సుధాకర్ బాబు తెలిపారు. ఈ జాబ్ మేళాలోని సుమారుగా ఇరవై ఐదుకు పైగా I T, banking, education sector core companies పాల్గొనుచున్నాయని, ఇందులో సుమారుగా వెయ్యి వరకు ఖాళీలు భర్తీ చేయబోతున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ జాబ్ మేళాలో S S C, inter, diploma, I T I, degree, B Tech, M B A విద్యార్హత ఉన్నవారు పాల్గొనవచ్చునని మరియు వార్షిక వేతనం సుమారుగా ఎనిమిది లక్షల వరకు ఉంటుందని తెలిపారు. ఆసక్తి ఉన్నవారు జాబ్ మేళాకు వచ్చేటప్పుడు తమ passport size photos, degree certificates xerox copies, biodata తీసుకుని రావాలని మరియు కుప్పం బస్టాండ్ నుండి కళాశాలకు బస్సు సౌకర్యం కల్పించబడిందని తెలిపారు. మిగతా వివరాలకు ఈ క్రింది నంబర్ల ద్వారా సంప్రదించాలని తెలిపారు. Nine six zero three nine two nine six two five, మరొక number six three zero three nine one two five one eight, మరొక number nine five four two four two three three nine six.